సార్ పేరు పోలం రాజశేఖర్ సార్. సార్ నాన్ లోకల్లోనే జాబ్ కొట్టగలిగారు. Sir, hats off to you. Sir స్టార్టింగే ఇది, డిఎస్సి అనేది సార్కి స్టార్టింగ్. ఇంతకుముందు వ్యవసాయం చేసేవాడిని సార్, నేను చాలా కష్టపడేవాడిని 12 గంటల పాటు. ఆ కష్టం జాబులో పెడితే నేను ఎందుకు జాబు కొట్టలేనని అనుకున్నాను. యూట్యూబ్లో మీ వీడియో చూడగానే మీరే నా గురువని నిర్ణయించుకున్నాను. దానికి తగ్గట్టుగానే నేను ప్రిపేర్ అయ్యాను. తెలంగాణ డిఎస్సిలో కూడా 6th rank వచ్చినప్పటికీ కూడా పోస్టులు తక్కువ ఉండడం వల్ల అక్కడ జాబ్ మిస్ అయ్యింది. అయినా సరే నాన్ లోకల్లో జాబ్ కొట్టగలిగారు. ఇది నాకు చివరిదైతే కాదు, ఇంకా చాలా ఉంది నేను సాధించాల్సింది అని చాలా పాజిటివ్గా, చాలా పాజిటివ్గా సార్ మెసేజ్ పెట్టారు. చాలా మెచ్యూరిటీ, అలానే చెప్పింది చక్కగా ఫాలో అవడం, పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవడం అనేది రాజశేఖర్ మీ యొక్క బలం. Thank you so much మీ పరిణితికి, అలానే జాబు కొట్టి ఒక ఉదాహరణగా నిలబడినందుకు గాను మిమ్మల్ని ఎంత పొగిడినా తక్కువే. వ్యవసాయం చేసుకుంటూ ఆ కష్టం ఇందులో పెడితే అంతకన్నా ఎక్కువే సాధించవచ్చు అనే మీ మాటలు నిజంగా స్ఫూర్తిదాయకం.